Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ దారులకైతే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మీరు ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి మనకైతే సీతక్క గారు ఈ రోజు జరిగిన మీటింగ్లో అయితే మనకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ఈ రోజు కనుక మనం డేట్ చూసుకుంటే 14వ తారీఖు శనివారం రోజున మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ దారులకైతే ఆసరా చేయూత సంబంధించిన ఒక గైడ్ లైన్స్ అయితే విడుదలైతే చేశారండి. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ముందుగా దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ అలాగే డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో దాని గురించి మనం అయితే పూర్తిగా ఇది మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆసరా పెన్షన్ కోసం చాలామంది ఆసరా పెన్షన్దారులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. గతంలో వాళ్ళు హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా డబ్బులు ఇవ్వలేదని. సో దాని గురించి మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ANU INFO channel అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో వచ్చేసి అసెంబ్లీ ఎలక్షన్ ముందు గతంలో మనకి హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి ఒక్కసారైనా డబ్బులు ఇచ్చారా ఆసరా పెన్షన్ సంబంధించిన దానికి సంబంధించింది ఏదైనా ఉంటే మాత్రం ఏ మాత్రం ఇవ్వలేదని ఆసరా పెన్షన్దారులు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇప్పుడు సంవత్సరం అయినా సరే మన ప్రభుత్వం మారి ఒక్కసారి కూడా డబ్బులు ఇవ్వలేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు. సో ఈ రోజున వచ్చేసి కూడా మనకైతే అడగడం అయితే జరిగింది. సో మనకి సీతక్క గారు ఈరోజు అప్డేట్ ఏది ఇచ్చారంటే మన తెలంగాణలో 2,70,000 మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. గతంలో మేము హామీ ఇచ్చిన విధంగా ఆసరా పెన్షన్ పథకం కూడా అమలు అయితే తీసుకొస్తున్నాం. గత ప్రభుత్వం ఇచ్చిన విధంగానే ఇప్పుడు ఒక ఏడాది పాటు అదే విధంగా ఇచ్చాం కదా. సో ఈసారి వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించిన వృద్ధులు కానీ ఒంటరి మహిళలకేమో 4016 రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. అదేవిధంగా 6016 రూపాయలు వచ్చేసి వికలాంగులు ఎవరైతే ఉంటారో అంటే మనకి ఫిజికల్ హ్యాండిక్యాప్టెడ్ వాళ్ళకి మాత్రం 6016 రూపాయలు ఈ డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్ అయితే ఇవ్వబోతున్నాం అని చెప్పారు. కానీ గతంలో మనకి ఈ విధంగా హామీ అయితే ఇవ్వలేదండి. గతంలో ఎలా ఇచ్చారంటే ప్రభుత్వం మారిన అంటే మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మేమైతే ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. సో ఇప్పటికి మనకి దాదాపు సంవత్సరం అయిపోయింది కాబట్టి సంవత్సరం సంబంధించిన పెండింగ్ బిల్స్ ఏమైనా ఇస్తారని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే బ్యాడ్ న్యూస్ అనుకోవచ్చు. వాటి గురించి మాత్రం ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఈ నెల డిసెంబర్ సంబంధించిన పెన్షన్లు మాత్రమే ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీరు ఈ నెల పెన్షన్ తీసుకోబోయే ముందు ఒక్కసారి మీరైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసిన తర్వాత తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వచ్చిన తర్వాత వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసేయండి. మీకోసం ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో అయితే తీసుకొస్తాను. ఓకేనా, సో thank you.